ఐదు సంవత్సరాలుగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుల మత భేదాలు, వర్గ భేదాలు, పార్టీ భేదాలు కూడా లేకుండా పథకాలు అందజేసిన ఏకైక ముఖ్యమంత్రి అని కుందూరు నాగార్జునరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో గిద్దలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు నాగార్జు నాగరాజురెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ఆదివారం సాయంత్రం నిర్వహించారు. తొలుత మండల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయాలని దేవుని వేడుకున్నట్లు నాగార్జునరెడ్డి తెలిపారు. అనంతరం సాయిబాబా ఆలయం నుండి రాష్ట్ర ప్రధాన రహదారి గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, యువత ఉత్సాహంగా పాల్గొని నాగార్జునరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు కామూరి రమణారెడ్డి, కుందూరు నాగార్జునరెడ్డిలు ప్రసంగించారు. ఈ సందర్భంగా నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేపట్టిన నాటి నుండి రెండు సంవత్సరాలు కరోనా మహమ్మారి రావడం, ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందులు పడడం అందరికీ తెలిసిన విషయమే అని, అటు తర్వాత ముఖ్యమంత్రి కేవలం మూడు సంవత్సరాల్లోనే నవరత్నాలను ప్రజలకు చేసి చూపించారని, సచివాలయాల నిర్మాణం, రైతు భరోసాల నిర్మాణం, విలేజ్ హెల్త్ క్లినిక్లు, సీపోర్ట్లు, వెలుగొండ నిర్మాణం పూర్తి చేయడం, నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి మూడు సంవత్సరాల్లోనే చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని కొనియాడారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు భారీ మెజారిటీ ఇవ్వాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, యువత పాల్గొన్నారు.
కార్యకర్తలు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరూ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరూ ఈ ఐదు సంవత్సరాలు ఏ మాత్రం తలదించుకున్నది లేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనం ఊహకందని విధంగా పరిపాలన అందించినారు. ప్రతి ఇంటి ఇంటి వద్దకే పరిపాలన అందించినారు. ఎక్కడ ఏ కుటుంబం కూడా ఏ కుటుంబం కూడా అన్యాయమైంది లేదు. రైతు పక్షపాతి ప్రభుత్వంగా రైతు భరోసా నాలుగు సంవత్సరాలు హామీ ఇచ్చినారు, కానీ ఐదు సంవత్సరాలు ఇచ్చారు. పన్నెండు వేల ఐదు అని చెప్పారు, కానీ పదమూడు వేల ఐదు వందలు ఇచ్చినారు. మన కోసం ఇన్పుట్ సబ్సిడీ పెట్టినారు. ఇన్సూరెన్స్ డబ్బులు అయితే నాకు తెలిసి కొంతమంది రైతులకి పంట అమ్ముకున్న దానికంటే ఇన్సూరెన్స్ డబ్బులే ఎక్కువ వచ్చినాయి. ప్రతి ఒక్కరం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. విత్తనం దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు ఆ రైతు భరోసా కేంద్రాలు ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలిచాయి. మహిళా పక్షపాతి ప్రభుత్వంగా ఆసరా కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ ప్రతి ఒక్కటి ఇంటి పట్టాతో సహా మహిళల పేరు మీద పెట్టి మహిళా పక్షపాతి ప్రభుత్వంగా ఉంది. చిన్న పిల్లలు అమ్మ ఒడి దగ్గర నుంచి ముసలి వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వితంతువులు, వారితో పాటు అన్ని.
ప్రతి ఒక్కరూ.